నీవు దేవుని కుమారుడు అని నాకు తెలుసు, నీవు నిత్య జీవం అనుగ్రహిస్తావని తెలుసు, అన్నీ తెలుసు నాకు అంటుంది. నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నాను అంటుంది. చూడండి ఎంత చక్కగా చెప్తుందో. ఎప్పుడు నమ్ముతుంది? ఇప్పుడు కాదు. ఎప్పుడు నమ్ముతుంది? అమ్మా నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నాను. ఎప్పుడు నమ్ముతున్నావు? కాలం అయిపోయిన తర్వాత, వృద్ధాప్యంలో నమ్ముతా, లేకపోతే అనారోగ్యం వస్తే నమ్ముతా, ఇబ్బందులు వస్తే నమ్ముతా. ఎప్పుడు నమ్ముతాం మనం? నమ్ముతాం, యేసు ప్రభు దేవుడని నమ్ముతాం, కానీ ఆయన ఉద్దేశాన్ని నమ్మలేము, ఆయన చిత్తాన్ని నమ్మలేము, ఆయన క్రియలు నమ్మలేము, ఆయన శక్తిని నమ్మలేము, ఆయన ప్రభావాన్ని నమ్మలేము, ఆయన శిలువ మరణాన్ని నమ్మలేము, ఆయన పునరుత్థాన్ని నమ్మలేము, ఆయన కార్యములను నమ్మలేము. నమ్ముతామంటాం. అది ఆమె మనస్తత్వం. ఆమె మనస్తత్వము అది. మార్త యొక్క మనస్తత్వం అది. ఏది మేలు, ఏది క్షేమము, ఏది ఉపయోగము, ఏది ఉత్తమము గ్రహించదు. పని చేస్తారు, చక్కగా పని చేస్తారు, ఏం కావాలన్నా చేస్తారు, పరిచయం చేస్తారు. పరిచయలో ఏది మేలుకరమైనది వివేకము తక్కువ కలిగి, వినయము లేక, ప్రశ్నించే మనస్తత్వం కలిగి అనేది తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మార్త యొక్క హృదయాన్ని దేవుడు మన ఎదుట స్పష్టంగా తెలియజేస్తున్నాడు.